ఈరోజు పొద్దున ఏటీపీ మొబైల్స్ చంద్రశేఖర్ రెడ్డి alias Gorantla Madhav PA ఎంపీగా, ఎక్స్ ఎంపీగా గోరంట్ల మాధవ్ పిఏ చంద్రశేఖర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన క్వారీని సీజ్ చేశారని, ఆయన క్వారీని ఆయన మీద దౌర్జన్యం చేశారని, గన్ను పెట్టి బెదిరించారని, అధికారులు అక్రమంగా ఆయన మీద ఫైన్లు వేశారని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరుడైనటువంటి MP Gorantla Madhav, ex MP Gorantla Madhav PA Chandrasekhar Reddy, ఈయన ఎక్స్ఎంపీని అడ్డం పెట్టుకొని గొందిరెడ్డిపల్లిలో ఒక 2 హెక్టార్ల క్వారీ తెచ్చుకున్నాడు. ఆ క్వారీని పక్కన చుట్టుపక్కలంతా కొండల్ని దోచుకున్నాడు. కోట్ల రూపాయలు ఆయన జోబులోకి వేసుకున్నాడు. వేసుకున్నాక అధికారులు వచ్చి ఆయన మీద ఫైన్ వేసినారు. ఈయన ఎంతైతే క్వారీ ఉందో ఆ క్వారీ మొత్తం తవ్వకుండా చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ తవ్వితే ఆయన పైన అధికారులు పోయి ఫైన్ వేసినారు. ఈరోజు అధికారుల మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అక్రమంగా అక్రమాలు చేసినారు అధికారులు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయినారని చెప్పేసి ఆ అధికారుల మీద వేస్తున్నారు. మీరు ఆ అధికారుల మీద దౌర్జన్యాలు చేయలేదా? ఈ అధికారి అయినటువంటి మైన్స్ విజిలెన్స్ ఏడి ఈయనను ట్రాన్స్ఫర్ చేసేసినారు. ఈయన బెదిరింపులకు భయపడి ఈయనకి ఇంకా ఉద్యోగం చేయడానికి 2 సంవత్సరాలు ఉన్నా కూడా వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి ఈయనని ట్రాన్స్ఫర్ చేసి వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చే విధంగా భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి నువ్వు చేసింది తెలియదు అనుకుంటున్నావా చంద్రశేఖర్ రెడ్డి? నువ్వు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఇంకొక సంస్థల గురించి వాళ్ళ బంధువులు అని చెప్పేసి చెప్తా ఉన్నావే, నువ్వు తిరగలా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తే నువ్వు తిరుగుతూనే ఉన్నావు కదా. తర్వాత గ్రావెల్ తవ్వకాలు, అవును గ్రావెల్ తవ్వకాలు జరిగినాయి, నువ్వు కూడా చేసినావు కదా. నువ్వు చేసిన గ్రావెల్ తవ్వకాలు చూస్తే నువ్వు కట్టింది 5 లక్షలైతే నువ్వు దోచింది 2 నుంచి 3 కోట్లు. ఈరోజు ఆ అధికారులు నీ మీద ఫైన్ వేసి 2.5 కోటి నీకు డిమాండ్ నోటీస్ ఇస్తే ఆ 2.5 కోటిని ఎట్లా ఎగరగొట్టాలో అని చూస్తూ ఇంకొకరి మీద వాళ్ళు కట్టలేదు వీళ్ళు కట్టలేదు ఆ సంస్థకి అధికారులు ఇచ్చినారు అని చెప్తానవే. నువ్వు కట్టాల్సిన 2,20,00,000 డిమాండ్ నోటీస్ నీకు ఆల్రెడీ వచ్చింది కదా, గవర్నమెంట్కి నువ్వు చెల్లించాలా అని. అది నువ్వు ఎప్పుడు కడతావు?
అది కట్టాలి కదా. అది కట్టకుండా వాళ్ళ పేరు వీళ్ళ పేర్లు చెప్తావు. తర్వాత జితేంద్ర అనే వ్యక్తి నన్ను గన్ను పెట్టి బెదిరించినాడు. జితేంద్రకు అసలు లైసెన్స్ రివాల్వరే లేదు, నిన్ను ఎట్లా బెదిరిస్తాడయా? నువ్వు పోయి జితేంద్రని కొట్టినావు వాళ్ళ ఆఫీస్లో, వాళ్ళని బెదిరించినావు, వాళ్ళని నువ్వు లొంగ తీసుకోవాలని చూసినావు, నువ్వు చేసే అరాచకాలకు వాళ్ళు అడ్డం వేస్తున్నారని చెప్పేసి నువ్వు వాళ్ళ మీద గన్నులు పెట్టి బెదిరించినారు, నా క్వారీలు సీజ్ చేసినారు, వాళ్ళ బంధువులు, ఇవన్నీ డ్రామాలు వేస్తానావా? నువ్వు చేసే ఈ ఏటీపీ మొబైల్స్ పేరును అడ్డం పెట్టుకొని నువ్వు బెదిరింపులకు చేసే గూండా నువ్వు. నువ్వు సేట్లనందరినీ బెదిరిస్తావు, అందరినీ రింగ్ మాస్టర్లను చేస్తావు. నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకునేవాడు చంద్రమోహన్ రెడ్డి. నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకోక నీకెందుకు ఈ రాజకీయాలు? నువ్వు గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని నువ్వు సంపాదించింది నిజం కాదా? నువ్వు ఎంత సంపాదించినావు? నువ్వు కరెక్ట్గా ఉన్నావా? నువ్వు IT returns కట్టావు, నువ్వు అంతా నువ్వే ఒక డెకాయిట్వి, దొంగవి నువ్వు. అటువంటి దొంగవి ఈరోజు వాళ్ళ మీద వీళ్ళ మీద అభియోగాలు వేస్తావు. ఎవరు అవసరం లేదండి, నేనే చంద్రాకి బాధితుణ్ణి. నా కాల్ రికార్డ్ చేసి వేరే వాళ్ళకి వినిపించి వాళ్ళకి నాకు పెనుగులాటలు పెట్టి గొడవలు చేసి గొడవలు సృష్టించి ఈ బ్రతకనీయకుండా చేస్తాడు. నేనే కాదు, ఇటువంటి బాధితులు కమలానగర్ నిండా ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి ఒక దొంగ. ఈ దొంగ వేషాలు, దొంగ చేష్టాలు, వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడాలు, అధికారులను బెదిరించడాలు, ఇవన్నీ మానుకో. ఇవన్నీ మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకో. ఇప్పుడు నీ వైసీపీ ప్రభుత్వం లేదు, నీ గోరంట్ల మాధవే కనపడ్డంలే, నువ్వు అంతకన్నా కనపడవు. ఇట్లాంటి కనపడాలని రాజకీయాలు చేయడం మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకో, ఎవరు బ్రతుకు వాళ్ళని బ్రతకని. నువ్వు సేట్లను ఎంతమందిని బెదిరించినావా? అనంత వెంకటరామరెడ్డి ఇంటి దగ్గర నువ్వు అందరినీ పిలిపించింది వాస్తవం కాదా? నీ ఎంపీ ఇంటి దగ్గర పిలిపించింది వాస్తవం కాదా? నువ్వు బెదిరింపులకి నువ్వు గూండా కోరివి, నువ్వు చేసే వ్యవహారాలు ఇవన్నీ ఫస్ట్ అవి చక్కదిద్దుకొని ఇంకోరు ఫోటోలు చూపి నీ ఫోటో చూసుకో ఫస్ట్. నువ్వు మైన్స్ అధికారులను భయపడించడాలు, ఇంకొకటి దొంగ దోపరి, ఈ దోపిడీలు మానేయి. నీ బ్రతుకు నువ్వు బ్రతుకోవడం, నీ ఇంటి సంసారం నీ ఇంట్లో చూసుకో. ఈరోజు ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకోవాలనయ్యా నువ్వు? బ్లాక్మెయిలర్, నువ్వు బ్లాక్మెయిలర్ కాదు. వాళ్ళని వీళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవాలని ఈరోజు ప్రెస్ మీట్లు పెడతావా నువ్వు వచ్చి? నీకు బతుకు తెలియకపోతే కదా అందరికీ, అది గుర్తుపెట్టుకో. ఖబర్దార్, ఖబర్దార్ చంద్రశేఖర్ రెడ్డి, నీకు నువ్వు నన్నే బెదిరించినావు, అందరినీ బెదిరిస్తున్నావు, నా కాల్ రికార్డు తీసినావు, చట్టరీత్యా చర్యలు నీ మీద ఉంటాయి, గుర్తుపెట్టుకో.
ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నాయా నీ దగ్గర ఆయన బెదిరించినట్టుగా?
100% ఎవిడెన్స్ ఉంది,
మీడియా
తీస్తా, మీకే ఇస్తా, డైరెక్ట్ కాల్ రికార్డు పెడతా మీకు.
కేసు పెట్టలేదా దానిపైన ఏమన్నా?
కేసు ఏమన్నా పెట్టినావా?
నేను చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడేటప్పుడు నీ గురించి మేము ఏదో మాట్లాడుకుంటాం. మాట్లాడినప్పుడు ఏం చేయాలను, నా రికార్డు నువ్వు పెడతావు, నీకేం హక్కు ఉందని పెడతావా? అంటే నేను అబ్యూస్గా మాట్లాడింటాం, ఎవరినన్నా తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, మాట్లాడుకొని మాట్లాడుకోమా? నువ్వు మా వ్యక్తిగతాన్ని నువ్వు ఎట్లా తీస్తావు బయటికి? నువ్వు రికార్డు చేసి బయటికి పెడతావా?
నీకు చంద్రశేఖర్ రెడ్డికి ఏమైనా వ్యాపార లావాదేవీలు ఏమైనా ఉన్నాయా?
నాకు చంద్రశేఖర్ రెడ్డికి వ్యాపార లావాదేవీలు ఏం లేవు. ఆయన ఏమి పెద్ద వ్యాపారస్తుడు కాదు.
కాదేమైనా ఈ అమిగోస్
ఆయన సెల్ ఫోన్ రిపేర్లు చేసుకుంటే ఒక cell phone repair, Chandrasekhar Reddy ఒక సెల్ ఫోన్ రిపేర్, సెల్లులు అవి ఇవి తీసుకొని పోయి రిపేర్ చేసేటట్లు ఒక తెలిసిన వ్యక్తి అప్పట్లో. ఇప్పుడు అది లేదు. ఇట్లా నా వాయిస్ రికార్డులన్నీ తీసి బయటికి పంపిస్తే మనం ఎందుకు ఓరుస్తాం? చంద్రశేఖర్ రెడ్డిని ఓరుస్తామా? నా వ్యక్తిగతము నువ్వెవడో తీయడానికి? తీయకూడదు కదా. మా వాయిస్ రికార్డు తీసి ఇంకొకరికి పెడతారు, వాళ్ళకి మాకు కొట్లాటలు పెడతాడు.
ఇప్పుడు ఈయన ట్రాన్స్ఫర్ చేయించి చంద్రశేఖర్ రెడ్డి
100% VR తీసుకున్నాడు. మైన్స్
ఈయనకి ఏం అధికారం ఉంది చేపిస్తుంటాడు చంద్రశేఖర్ రెడ్డికి?
ఎవరు రాజకీయ ఒత్తిళ్ళు.
ఏమో
నువ్వు ఎంపీ పిఏవి, గోరంట్ల మాధవ్ పిఏ గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని ఒక అధికారిని వీఆర్కి వెళ్ళిపోయినాడు.
గోరంట్ల మాధవ్
ఆయన నాకొద్దు, వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయినాడు.
మరి అతనేమంటాడు, నేను గోరంట్ల మాధవ్ పిఏగా ఉన్నా, గోరంట్ల మాధవ్ నాకు సపోర్ట్ చేయలే, అమిగోస్ వాళ్ళు నాకు లైసెన్స్ ఉన్నా కూడా నన్ను మట్టి తోలనీలే, నా పైన అనవసరంగా అలిగేషన్ చేసినారు, అందుకని నేను గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి పక్కకు వచ్చేసిన, నాకు గోరంట్ల మాధవ్ సంబంధమే లేదు.
అవన్నీ రాంగ్ అండి. గోరంట్ల మాధవ్ని అడ్డం పెట్టుకొని ఈయన కోటి రూపాయల పైన సంపాదించినాడు. ఈరోజు ఈయన క్వారీ దగ్గరికి మీరందరూ రండి, మేము చూపిస్తాం ఈయన క్వారీ ఎక్కడ, ఎక్కడి నుంచి ఏమేం చేసినాడు, ఎంత డబ్బు సంపాదించినాడు. నీ అధికార బలం లేకపోతే నువ్వు ఎట్లా సంపాదిస్తావు? నువ్వు సంపాదించలేదు కదా. నీకు 2 కోట్ల ఫైన్ ఎందుకు పడింది మరి? నీ క్వారీలో నువ్వు చేసుకోవాల్సింది నువ్వు చేసుకోలే కదా. అంతేనండి, ఇది రాజకీయ ఒత్తిళ్లు చేసి
పైన ఏమన్నా రిసిప్ట్ ఉందా?
ఫైన్ రిసిప్ట్ మన మైన్స్ ఆఫీస్లో ఉంటుంది, మైన్స్ ఆఫీస్లో ఉంటుంది, మైన్స్ ఆఫీస్ వాళ్ళు ఇస్తారు. ఆ ఫైన్ ఎగరగొట్టడానికి ఇంకోరి మీద నిందలు. నీకెందుకు? ప్రభుత్వం చూసుకోదా? ప్రభుత్వం ఇచ్చింది, ఎట్లా ఇయ్యాలో ప్రభుత్వం తెలుసు, ఎట్లా తీసుకోవాలో ప్రభుత్వం తెలుసు. ప్రభుత్వం అడుగుతుందిలే, నువ్వు నీ టాపిక్ డైవర్ట్ చేసేకి ఇంకోరి మీద ప్రెస్ మీట్ పెడతావా? నువ్వు ఎందుకు కట్టడం లే మరి? 2,20,00,000 నీకు ఎప్పుడు వచ్చింది నీకు డిమాండ్ నోటీసు? నువ్వు కట్టాలి కదా. ఎంత అన్యాయమనా? నువ్వు చేసేది నువ్వే ఒక దొంగవి, ఇంకో వేరే వాళ్ళ మీద దొంగ దొంగ అని అరిస్తే ఎట్లనా? అంతే కదా. రైట్.